చాలామంది ఆ ప్రయత్నం అయితే చేస్తారట, ఏదో అమ్మని పట్టుకుందాం అనే ప్రయత్నం. అది నాటకీయంగా ఉంది అంటున్నారు. ఎందుకు నాటకీయంగా ఉందంటే, ఒకవైపు మనం అలాగ పూజ చేసే ఏదో అమ్మవారిని ఆ, నమ్ముతున్నాం అంటామే కానీ మళ్ళీ ఏదైనా జరిగేసరికి అమ్మ అది జరగదేమో అంటాం. జరగదేమో అని ఎందుకంటున్నాం అంటే మనకి అమ్మ మీద నమ్మకం లేదనమాట. అమ్మ ఉన్నారు, నా నాకు అలా ఏ కష్టము రాదు అని నిజంగా నూరు శాతం మనం ఆ నమ్మకంతో ఉన్నప్పుడు అసలు ఈ డౌట్ రాదు మనకి కదా, ఆలోచన అనేదే రాదు. అమ్మో ఏం జరుగుతుందో, లేకపోతే నిన్న ఏదో జరిగిపోయింది, రేపు ఏదో జరుగుతుంది, ఇప్పుడు ఏం జరిగిపోతుందో, ఈ భయ ఆందోళనలు ఎందుకు ఉంటున్నాయంటే మనల్ని రక్షించే వాళ్ళు అక్కడ ఉన్నారనే ఆ ధైర్యం మనకి లేదు. ఎందుకు లేదు అంటే అమ్మ మీద మనకి అంత నమ్మకం లేదు, ఆ దివ్యత్వం మీద మనకి నమ్మకం లేదు. సో ఇక్కడ ఏమంటున్నారు, మనం నాటకీయంగా మాత్రమే భక్తి చేస్తున్నామంట. లేకపోతే ఎలా ఉంటుందంటే, ఒక చిన్న పిల్లోడు ఉన్నాడంటే వాడు వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నప్పుడు వాడికి ఎటువంటి భయము ఉండదు. నిన్నేమైంది అని ఆలోచన ఉండదు, రేపేముంది అన్నది, ప్రజెంట్ కూడా ఎవరన్నా వచ్చి ఏమైనా చేసేస్తారు ఏమీ ఉండదు. వాళ్ళకి తెలిసింది ఒక్కటే, అమ్మ చేయి పట్టుకున్నాను, నాకు నేను సేఫ్గా ఉన్నాను. ఎంత చిన్న పిల్లోడైతే వాడికి అంత ధైర్యం ఉంటుంది అమ్మ చేతిలో ఉంది. ఈవెన్ పక్షులు కూడా అంట, అమ్మ దగ్గర ఉంటే ఆ పక్షులు అంత సేఫ్గా ఫీల్ అవుతాయంట. కానీ మనం మాత్రం పూజలు చేస్తూ ఉంటాం, అమ్మ దగ్గర ఉంటాం, కానీ మన ఆలోచన ఎంతసేపు మనమే నిన్నేదో జరిగింది, రేపు నేనేదో చెయ్యాలి, ఇప్పుడు కూడా ఇదేదో నేనే చెయ్యాలి, లేకపోతే ఏదో కష్టం వచ్చేస్తుంది అని అనుకుంటున్నాము. అంటే అమ్మ మీద మనం ఎంత నమ్మకం పెట్టుకున్నాము అనేది ఇక్కడ అడుగుతున్నారు అన్నమాట. మన భక్తి అంటే నాటకీయంగా ఉంటుందంట, నిజంగా ఉండదట. మనలో ప్యూరిటీ ఉంటే ఎలా ఉంటుందంటే ఏది ఇంకా భయము ఆందోళన ఉండదు, నిన్నటి గురించి రేపటి గురించి ఆలోచన ఉండదు, ఈరోజు ఏం చేయాలనే టెన్షన్ ఉండదు. ఇవన్నీ లేనప్పుడే అంటే మన స్థితి చూసుకుంటే మనకు అర్థం అవుతుంది అనమాట, మన భక్తిలో అసలు ఏ ఏ మెట్టు మీద ఉన్నామనేది. మనకి భయాందోళన లేకుండా ఆనంద స్థితిలో ఉన్నామంటే నిజంగానే మన భక్తిలో పూర్తిగా ఉన్నాం లెక్క. లేదు అది ఇది ఇంత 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 చేస్తున్నామంటే మనం అందులో పూర్తిగా లేము, ఉన్నా సరే అమ్మ మీద మనం అంత నమ్మకం ఉంచట్లేదని. ఇప్పుడు మనకి కొంతమంది భక్తుల స్టోరీలు అందుకే కదా, స్టోరీస్లో ఎక్కువ వాళ్ళకి ఓ సడన్గా ఏదో చాలా కష్టం వచ్చిందని చూపిస్తారు. అంత కష్టం వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఫస్ట్ దేవుణ్ణి వదలరు. అదే మన లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, కష్టం వచ్చింది కాబట్టి మేము వదిలేస్తున్నాం, మనకు వదలడానికి ఏ, ఏ విషయం దొరుకుతుందని చూస్తాం అన్నమాట. సో గొప్ప భక్తుల విషయాల్లో ఎందుకు దేవుడు కష్టాన్ని సృష్టిస్తాడంటే ఆ కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలన్నా చదువుకుంటా చదువుకుంటా చదువు, వాళ్ళకి ఏం పరీక్షలు లేవనుకో మనకి ఏం అర్థం కాదు కదా, వాళ్ళ తెలివితేటలు ఎంత ఉన్నాయి, వాళ్ళు ఏం చదువుతున్నారు అని పరీక్ష ఉంటుంది. అలాగా ఒక భక్తుడు ఉన్నాడంటే అతనికి ఒక పరీక్ష వచ్చినప్పుడు అంతే ధైర్యంగా అమ్మున్నారులే నాకేం కాదు అనుకునే వాడే అందరూ పాస్ అవుతాడు, వాడే భక్తుడు.
లేదు, ఏదో మాకంతా బాగున్నప్పుడు నాలుగు మాటలు వింటాము, నా నాలుగు స్తోత్రాలు చేస్తాము, ఆ తర్వాత ఏదైనా కష్టం వస్తే వదిలేస్తాము అనేవాళ్ళు అది భక్తులు కాదు. అదొక మనకి పరీక్ష అనమాట, అంతే. అందులో నెగ్గామా నెగ్గాము, నెగ్గలేదంటే అయిపోయాం, అందుకే ఎందుకు వెళ్ళిపోతాం అనమాట. సో ఇలా చెప్తున్నారు. అంతా మన భక్తి ఎలా ఉంది అనేది మనం మనకి అర్థం చేసుకోవాలన్నమాట. ప్రతి దానికి చిన్నదానికి ఆందోళన పడుతున్నాం అంటే ఖచ్చితంగా మన భక్తి మార్గంలో సరిగ్గా లేము. ప్రయత్నం అయితే చేస్తున్నాం కానీ అది అంతగా చెయ్యాల్సినంత స్థానంలో లేమన్నమాట.